దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం? చేతగాని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం. ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు చెల్లించని లోకేష్. విద్యార్థి నాయకులను అక్రమంగా అరెస్టు చేయడం, విద్యార్థి నాయకులను అక్రమంగా అరెస్ట్ చేయడం.
ఖండించాలి విద్యార్థి నాయకుల అక్రమ అరెస్టులను. ఖండించాలి మిస్టర్ నారా లోకేష్, నారా లోకేష్, నారా లోకేష్. ఖండించాలి విద్యార్థి నాయకులపై అక్రమ అరెస్టులను. ఖండించాలి విద్యార్థి నాయకులపై రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం. Down the bloody Chandrababu Naidu, down the bloody Chandrababu Naidu. విద్యార్థి నాయకుల అక్రమ అరెస్టులను, విద్యార్థి నాయకుల అక్రమ అరెస్టులను. ఈరోజు అనంతపురంలో వైఎస్ఆర్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నిరసన తెలియజేయడానికి ముఖ్య కారణం ఏమనగా, నిన్నటి రోజున ఫీజు బకాయిలు చెల్లించాలంటూ వైఎస్ఆర్ విద్యార్థి విభాగానికి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులు పానుగంటి చైతన్య గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి రవిచంద్ర గారు, రిమైనింగ్ విద్యార్థి నాయకులు నవీన్ అయితేనేమి, మన నరేంద్ర అన్న అయితేనేమి, ఇట్లా అందరి మీద కేసులు పెట్టి కక్ష సాధింపు చర్యగా, అంటే విద్యార్థులకు ఇవ్వాల్సిన వసతి దీవెనలు ఇవ్వండి అని చెప్పి వారి యొక్క ఆఫీస్ దగ్గరికి వచ్చి ధర్నా చేయడం ఈ ఇప్పుడు ఉన్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగంలో తప్ప అని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున ప్రశ్నిస్తున్నాం. ఇదే రెడ్ బుక్ రాజ్యాంగం అనుసరించి కొందరు పోలీసులు అయితేనేమి, కొన్ని యొక్క వ్యవస్థలు అయితేనేమి వాళ్ళకి తలొగ్గి పని చేస్తున్నాయి. అలా తలొగ్గి పని చేస్తున్న వాళ్ళకి ముఖ్యంగా చెప్తున్నాం, ఎప్పుడూ ఇదే రెడ్ బుక్ రాజ్యాంగం ఉండదు. మా పానుగంటి చైతన్య అన్న గారిని రిమాండ్కు పంపించిన ఈ కూటమి ప్రభుత్వ కుట్రలను ప్రజల్లోకి తీసుకెళ్లి కూటమి ప్రభుత్వ కూసాలు కదిలే విధంగా అనంతపురం నుండి ఉద్యమాలు చేస్తామని వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రశ్నిస్తానని గద్దెనెక్కినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఒకటే సవాల్ విసురుతున్నా, అయ్యా విద్యార్థి నాయకులు చేస్తున్నటువంటి సమస్యలు ఏదైతే ఉందో అది మంచి ప మంచిదే కాదా అని ఒకసారి మీరు క్వశ్చన్ వేసుకోవాలి. ఎందుకంటే మీ అన్నకు డిప్యూటీ సీఎం, మీరు డిప్యూటీ సీఎంగా ఉండి మీ అన్నకు ఎమ్మెల్సీ ఇప్పించుకొని ఆయనకి మంత్రి పదవి ఎట్లా తెచ్చుకోవాలి అన్న కోణంలో మీ ఆలోచన మాని విద్యార్థులు ఏ విధంగా నష్టపోతున్నారు, వాళ్ళకి మంచి పద్ధతిని ఏ విధంగా ఇవ్వాలి అనే ఆలోచన చేస్తే బాగుంటుంది అని హితవు పలుకుతున్నా. అదే సనాతని అని చెప్పుకుంటున్న పవన్ కళ్యాణ్కి మద్దతుగా ఉంటున్న కేంద్ర ప్రభుత్వానికి కానీ ఒకటే హెచ్చరిస్తున్నా, అయ్యా మీరు సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నారు, విద్యార్థులు ఈ విధంగా రోడ్ల పాలు అవుతున్నారు కదా, ఆ యొక్క విద్యార్థుల కష్టాలని తెలుసుకొని మీరు బయటకు వచ్చి రాష్ట్రానికి నిధులు మీరు ఇస్తున్నారు, ఇస్తున్న వీళ్ళు వాళ్ళ ప్రైవేట్ దానికి వాడుకుంటూ మీరు ఇవ్వలేదన్న ఒక నెపాన్ని బయటికి చూపిస్తున్నటువంటి కోణంలో ఈ టీడీపీ ప్రభుత్వం అయితేనేమి, జనసేన ప్రభుత్వం అయితేనేమి ఉన్నదని మీరు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కనుక నిధులు ఇచ్చి విద్యార్థులకి తగిన పరిష్కారం చూపించాలని వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా నారా లోకేష్ గారు, మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని చూపించి మీరు ఏదో మేము ఉన్నాము, మాకు మేము అరెస్టులు చేస్తే సరిపోతుంది అనుకుంటున్నారేమో. మీ అరెస్టులకు భయపడము, ఉరి తాడులకైనా సై అంటాం కానీ విద్యార్థి ఉద్యమాలకు వెనక్కి తగ్గబోమని వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా తెలియజేస్తున్నాం. పానుగంటి చైతన్య కానీ మిగిలిన విద్యార్థి నాయకులను వెంటనే విడుదల చేయాలని వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా కోరుకుంటున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విద్యార్థి విభాగం అధ్యక్షులు గౌరవనీయులు పానుగంటి చైతన్య గారిని నిన్న అక్రమంగా అరెస్ట్ చేశారు. వాటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా కూడా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు విద్యార్థుల సమస్యల మీద పోరాడుతూ ఉన్నటువంటి విద్యార్థి నాయకులను అరెస్ట్ చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన సాగుతూ ఉంది. నేను సూటిగా కూడా నారా లోకేష్ గారిని అడుగుతా ఉన్నాను, మీరు యువగళం పాదయాత్రలో భాగంగా విద్యార్థులకు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా పెడచెవిన పెట్టి ఈరోజు వాటిని నెరవేర్చాలి అని అడుగుతున్నటువంటి విద్యార్థి నాయకులను అక్రమంగా అరెస్టు చేయడం ఎంతవరకు సమంజసమో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు ఎన్నికల ముందు మాటలు చూస్తే ఢిల్లీ కోటల్ని దాకాయే, కానీ ఈరోజు పనులు ఎందుకు మీ గడపలు కూడా తాకడ దాటడం లేదని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంగా కూడా అడుగుతా ఉన్నాం. పానుగంటి చైతన్య అన్నను అరెస్ట్ చేస్తే మేము భయపడతామని మీరు అనుకుంటా ఉన్నారేమో. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోతే ఏ నగరానికి ఆ నగరం ఎమ్మెల్యే ఇండ్లను ముట్టడిస్తామని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
రోజున తాడేపల్లిలో వసతి దీవి వసతి దీవెన బకాయిలను చెల్లించాలని రాష్ట్ర అధ్యక్షుడు పానుగంటి చైతన్యాన్న వినతి పత్రం ఇవ్వడానికి పోలీసులను కోరితే ఫస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చి వినతి పత్రం అందజేయండి, కానీ మీరు ఏం చేయొద్దండి అని పర్మిషన్ ఇచ్చి పర్మిషన్ ఇచ్చి తర్వాత వినతి పత్రం అందజేయడానికి పోతే ఆడ ఆపి రెచ్చగొట్టి ధర్నా చేసే విధంగా వాళ్ళు చేసి కుట్రలు పన్ని వాళ్ళని అరెస్ట్ చేసి అర్ధరాత్రి విజయవాడలో ఎన్ని స్టేషన్లు ఉంటే అన్ని స్టేషన్లు తిప్పి అర్ధరాత్రి ఒంటి ఒకటిన్నర అప్పుడు జడ్జి ముందర నిలబెడితే అయ్యప్ప స్వామి వాళ్ళ ధరించినా కూడా ధరించినాడు, ఈ సెక్షన్లు బెయిలబుల్ సెక్షన్లే, దీన్ని మీరు రిమాండ్కి పెట్టలేమని జడ్జి గారు చెప్పినా కూడా అట్లీస్ట్ ఒక్కరినన్నా పెట్టండి అని న్యాయ వ్యవస్థని కూడా మేనేజ్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరిగింది. విద్యార్థి రాష్ట్ర అధ్యక్షుడు ఒక్కరిని అరెస్ట్ చేస్తే ఉద్యమాలు ఆగవు, జిల్లాకొకరు ఊరికొకరు లేస్తారు. మీరు విద్యార్థుల కోసం విద్యార్థుల బకాయిలు చెల్లించకపోతే ఎంతటి ఉద్యమాలకైనా తెగిస్తాం. మా రాష్ట్ర అధ్యక్షుడు పానుగంటి చైతన్యాన్ని విడుదల చేయకపోతే ఇట్లాంటి ఉద్యమాలు ఎన్నో చేస్తాం. దీనికి తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.